ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. గడిచిన రాత్రి అంతయు తండ్రి మమ్మల్ని ఎంతగానో క్షేమంగా కాపాడి ఈ ఉదయకాలంన నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతించే కృపను దయచేసినారు ప్రభా. నీకు వేలాది వేల స్తోత్రములు. అలాగే విజ్ఞాపన ప్రార్థనలు చేయడానికి కూడా మీరు మాకు కృప ఇచ్చారు దేవా. మా ప్రభా, నీవు ఎంత అద్భుతంగా తండ్రి ఈ నూతన సంవత్సరంలో అప్పుడే నాయనా మరి 10 రోజులు దాటిపోయింది తండ్రి. మరి ప్రభా ఎంత గొప్పగా మీరు త్వర త్వరగా నాయన ఈ దినాలు గడిచిపోయేలాగా చేస్తున్నారు. అయితే ప్రభా మీరు మాకు ఇచ్చిన ప్రతి మేలును ప్రతి దీవెనను బట్టి నీకు ఎంతగానో మేము వందనస్తులమై ఉన్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ సంవత్సరం అంతా కూడా నీ యొక్క కాపుదలలో భద్రంగా మమ్మల్ని క్షేమంగా నడిపించండి. ఈ దినం పునరుత్థాన దినమై ఉంటుండగా తండ్రి మేము నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించే కృపను కూడా మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నీవు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానం బట్టి నీకు వందనాలు తండ్రి. దేవా, యెషయా గ్రంథము 55వ అధ్యాయంలో 10-11 వచనంలో తండ్రి దినం మీరు మాకిస్తున్నారు. వర్షమును హిమమును ఆకాశం నుండి వచ్చి అక్కడికి ఏలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును. అలాగే నా నోటి నుండి వచ్చు వచనమును ఉండును, నిష్ఫలంగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలం చేయును అని యెషయా ప్రవక్త ద్వారా మీరిచ్చిన ఈ గొప్ప వాగ్దానమును బట్టి నీకు వందనములు. నిన్న మొన్న కూడా తండ్రి మేము ఆలోచించాము, నీకు మా పట్ల ఉన్నటువంటి ప్రణాళిక ఎంత గొప్పది ప్రభా, నీకు మా పట్ల ఉన్నటువంటి తలంపులు ఎంత గొప్పవి, నీవు మాకు చూపే మార్గములు ఎంత ఉన్నతమైనవి తండ్రి. వాటిని బట్టి నాయన మేము ఎంతగానో నీకు స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాము ప్రభా. మీరు ఎంతో అద్భుతంగా మమ్మల్ని నడిపిస్తున్నారు ప్రభా. మేము ఎప్పుడైతే నీ మార్గంలో అనుసరిస్తామో అప్పుడు తండ్రి సరైనటువంటి నీ యొక్క ప్రణాళికలో మేము ముందుకు సాగగలము. ఇంత గొప్ప ధన్యత మీరు మాకిచ్చారు. అదేవిధంగా తండ్రి ఈ దినము మీరు మాకిచ్చినటువంటి గొప్ప వార్త తండ్రి, అవును ప్రభా, మీరు ఒక మాట పలికినారంటే తండ్రి ఆ మాట ఎప్పటికీ కూడా వెనుకకు మరలదు. మీరు వాగ్దానం ఇచ్చే దేవుడు, వాగ్దానము నెరవేర్చే దేవుడు, వాగ్దానం నెరవేర్చుటకు శక్తిమంతుడు ప్రభా. మీరు నమ్మదగిన దేవుడు. మీ యొక్క వాగ్దానములన్నీ అవును ఆమెనన్నట్లుగా ఉన్నాయి. అవును తండ్రి, ఏ విధంగా అయితే వర్షము హిమము ఆకాశం నుండి వచ్చి అక్కడి నుండి మరలిపోవు తండ్రి, అవి మరలిపోవు, కానీ అవి ఏం చేస్తాయి తండ్రి? భూమిని తడిపి విత్తువానికి విత్తనమును, భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేస్తుంది అని మీరు చెప్తున్నారు. నిజమే, అవును ప్రభా. వర్షం కురవడం, హిమము కురవడం ఇవన్నీ కూడా మా పంటలు అభివృద్ధి చెందడానికి, మా పంటలు సమృద్ధిగా ఫలించడానికి మీరు మాకిస్తున్నటువంటి ఈ గొప్ప ధన్యత నాయన. అలాగే మీ యొక్క వచనము, అలాగే మీరు మాట్లాడే మాటలు మా పట్ల మీరు మా కొరకు మీరు ఇస్తున్నటువంటి వాగ్దానములు ఉన్నాయి ప్రభా. మీరు మాట్లాడే ప్రతి మాట ఒక మంచి వాగ్దానము, మీరు మాట్లాడే ప్రతి మాట ఒక ఉపదేశము, మీరు మాట్లాడే ప్రతి మాట ఒక ఆజ్ఞ, మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఒక ఇన్స్ట్రక్షన్గా ఉంటుండగా మా తండ్రి దేవా నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ దినం మీరు వాగ్దానం ఇచ్చారు నాయన. ఈ వాగ్దానంలో మీరు మాట్లాడే ఏ మాట కూడా వెనుకకు మరలదని ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానమును బట్టి నాయన నీకు వందనములు. ఈ సంవత్సరం మీరు మాకు ఇచ్చిన వాగ్దానమును అనుదినము మీరు అనేక విధాలుగా మీరు మాకు వాగ్దానాలు ఇస్తున్నారు. ఆ వాగ్దానములన్నింటినీ కూడా మేము పట్టుకొని నాయనా నీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఎందుకంటే ఆ వాగ్దానములు నిష్ఫలంగా నీ యొద్దకు మరలవు తండ్రి. అవి ఎప్పటికీ తండ్రి మా జీవితాలలో పనిని జరిగిస్తాయి, కార్యమును జరిగిస్తాయి, నీ కార్యమును జరిగిస్తాయి. నువ్వు మా కొరకు ఏదైతే నిర్ణయించావో, ఏదైతే మా కొరకు ఏర్పాటు చేశావో ఆ కార్యమును అది జరిగించకుండా ఆ వాక్యం వెనుకకి వెళ్ళదు, అసలు వెళ్ళదు ప్రభా. ఆ వాక్యము నెరవేర్చడానికి మాత్రమే ఇక్కడికి వస్తుంది. దేవా నీకు స్తోత్రము. నా జీవితంలో అనుకూలమైన దానిని, నీకు అనుకూలమైన దానిని, నీవు పంపిన కార్యమును సఫలం చేస్తుంది, అనుకూలమైన దానిని నెరవేరుస్తుంది. అందుని బట్టి నాయన నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంత గొప్ప ధన్యత మీరు మాకిచ్చారు తండ్రి ప్రభా. నువ్వు మాకిచ్చిన ప్రతి వాగ్దానం ఎత్తి పట్టుకుంటున్నాం నాయన. మా తండ్రి మీరు తప్పకుండా నెరవేరుస్తారు కాబట్టి మేము నీకు వందనాలు మా తండ్రి. ఒకవేళ మా జీవితంలో ఏవైనా మా పరిస్థితులు అనానుకూలంగా ఉండవచ్చు, కానీ మేము వాటిని చూసి భయపడకుండా నీ యొక్క వాగ్దానంను గట్టిగా చేపట్టి తండ్రి ప్రభా మేము పట్టుదలగా ప్రార్థించడానికి సహాయం చేయండి మా తండ్రి దేవా. దానికి అనుగుణంగా మేమేం చేయాలో అది నేర్పించండి. అవును ప్రభా, నీవు ఒకవేళ తండ్రి మాకు ఒక డాక్టర్ అవుతావు అన్న ఒక వాగ్దానం అక్కడ ఉన్నట్లయితే డాక్టర్ అవ్వడానికి కావాల్సినటువంటి చదువును మేము చదవాలి కదా మా ప్రభా. ఆ విధంగా చదవకపోతే మేము డాక్టర్ కాము. మేము మా దేవుడు డాక్టర్ కమ్మని చెప్తే నేను ఇంజనీరింగ్ కోసం ప్రిపేర్ అయితే లాభం ఉండదు కదా మా తండ్రి దేవా. నీవు మా కొరకు ఏమైతే వాగ్దానం ఇచ్చావో, ఏది నెరవేర్చబడాలని నీవు ఆశిస్తున్నావో దానిని మేము గ్రహించి దానికి తగినట్లుగా మేము ప్రవర్తించడానికి, దానికి తగినట్లుగా మా జీవితం ఉంచుకోవడానికి మీరు మాకు సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, ఎంత గొప్పగా మీరు మమ్మల్ని నడిపిస్తున్నారు, మాతో మాట్లాడుతున్నారు, మమ్మల్ని ప్రేమించే దేవుడు మీరు తండ్రి దేవా. నీకు వందనాలు ప్రభా.
ప్రేమతో మీరు మాట్లాడుతున్నారు. ఆ ప్రేమతో మీరు ఇచ్చే ఆ మాటలు తండ్రి మాకు ఫలవంతమైనటువంటివిగా ఉంటున్నందుకై నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినమంతా మాకు తోడైండండి తండ్రి. నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించడానికి మీరు కృప ఇచ్చారు దేవా. మా ప్రభా, ప్రపంచమంతటా కూడా నాయన నీ సన్నిధిలో అందరూ చేరి నిన్ను ఆరాధిస్తున్నారు దేవా. నీకు స్తోత్రములు ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి చోట నీ యొక్క వాక్యం ప్రకటించబడుతుండగా ప్రతి ఒక్కరూ నేను తెలుసుకొని ప్రభా నీ వైపునకు ఆకర్షించబడిలాగున సహాయం చేయండి ప్రభా. నాయన మరి ఎంతోమంది నిన్ను ఎరగని వారు ఉన్నారు తండ్రి, తెలిసి కూడా నిన్ను అంగీకరించని వారు ఉన్నారు. హృదయ గర్వమును బట్టి నాయన ప్రభా ఆ విధంగా చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు తండ్రి దయతో వారిని లేవనెత్తండి, దయతో వారి హృదయాలను తెరవండి, దయతో వారిలోని రాతి గుణం తీసివేసి మాంసగుణాన్ని పెట్టమని ప్రార్థిస్తున్నాం. నీ యొక్క ఆత్మచేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరూ నిన్ను గ్రహించి తెలుసుకునేలాగున సహాయం చేయండి ప్రభా. నాయన మరి మా అపరాధములను క్షమించండి. ఇతరుల మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. నీ సన్నిధిలో మేము చేరి నిన్ను ఆరాధించే సమయంలో తండ్రి ప్రభా మా హృదయాలను తెరవండి. మీరు చెప్పేటువంటి వాక్యము తండ్రి సేవకుని ద్వారా మీరు మాట్లాడుతుండగా ఆ వాక్యములు మా హృదయాలను తాకునట్లుగా, మా హృదయాలను మాకు ఆదరణ, మా హృదయాలలో మాకు ఆదరణ కలిగించే రీతిగా ఉండడానికి సహాయం చేయండి. ఎంతమంది నాయన నీ సన్నిధిలో చేరుతున్నారు ప్రభా, వారందరూ కూడా ఎంతో భారమైన హృదయంతో ఎంతో సమస్యలతో వస్తున్నారు ప్రభా. అనేక మంది వ్యాధులతో బాధలతో వస్తున్నారు ప్రభా. నీ సన్నిధిలో తమకున్నటువంటి సమస్యలను చెప్పుకుంటుండగా నాయన ప్రతి ఒక్కరి సమస్యను మీరు వినే దేవుడు అంటున్నారు, ప్రతి ఒక్కరికి జవాబిచ్చే దేవుడు అంటున్నారు నాయన. ప్రతి ఒక్కరిని మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి నాయన ఆదరణకరమైనటువంటి పరిస్థితిని అనుగ్రహించి అందరూ కూడా సంతోషంగా వెళ్ళాలి ప్రభా. తండ్రి నాయన మరి దుఃఖముఖులై వెళ్ళకుండా సంతోషంగా తండ్రి వారు ఇంటికి వెళ్ళడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మను మా అందరిపైన కుమ్మరించమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి నాయన సేవకుని నీ పరిశుద్ధ ఆత్మ అభిషేకంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ప్రపంచమంతటా జరుగుతున్న సేవను కూడా మీరు అద్భుతంగా ఆశీర్వదించి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ పరిచర్యలో ఎవరెవరైతే సహాయపడుతున్నారో వారందరినీ కూడా మీరు దీవించండి. వారికి కావాల్సినటువంటి నెమ్మదిని నీ యొక్క సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఎవరెవరైతేనైనా సమస్యలతో వచ్చి ఉన్నారో ఆ సమస్యలను ప్రభా, వివాహ ప్రయత్నంలో సఫలం కాలేదని, నిరుద్యోగులుగా ఉన్న వారికి ఉద్యోగములు కావాలని, సంతానం లేని వారి సంతానం కావాలని నీ సన్నిధిలో మొరపెట్టుకుంటుండగా ప్రభా వారి హృదయాలను కుమ్మరించుకుంటుండగా నాయన వారికి తప్పకుండా వారికి కావాల్సిన జవాబును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి నాయన ఈ దినమే తండ్రి మీరు వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాము. దేవా తండ్రి, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. సాతానుడు నాయన భయంకరంగా కుటుంబాలపై దాడి చేస్తుండగా నాయన ఎంతోమంది నాయన తమ యొక్క జీవితాలలో మనస్పర్ధలతో భయంకరమైనటువంటి అశాంతితో ఉంటున్నారు. అలాంటి వారిని అందరినీ కూడా మీరు దయ ఉంచి నాయన దీవించి వారిపైన నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి వారికి కావాల్సినటువంటి ప్రశాంతత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. కుటుంబాలు నాయన మీరు ఏర్పరిచిన వ్యవస్థ ప్రభా, కుటుంబాలు కలిస్తేనే ప్రభా సంఘాలు అవుతాయి. మా ప్రభానైనా మీరు సహాయం చేయమని ఈ సంఘము యొక్క సంఘంలోని ఒక భాగము అయినటువంటి ఆ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎవరైతేనైనా మరి అనారోగ్యంతో బాధపడుతూ చర్చికి రాలేని పరిస్థితులలో దిగులు పడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళని కూడా మీరు ఆశీర్వదించి నాయన దర్శించి తండ్రి వారికి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కంప్లీట్గా నైనా వారు స్వస్థపడి సంతోషంగా వచ్చి నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, నీ సేవ ఎక్కడెక్కడ జరుగుతుందో అక్కడంతా మీరుండండి. ముఖ్యంగా ప్రభా మారుమూల ప్రాంతాల్లో, పల్లెల్లో నాయన ఎలాంటి సౌకర్యాలు లేని చోట ఎంతోమంది సేవకులు నీ కొరకు పనిచేస్తున్నారు ప్రభా. అలాంటి వారిని కూడా మీరు ఆశీర్వదించండి ప్రభా. ఎంతోమందినైనా దాడులకు గురవుతున్నారు, ఎంతోమందినైనా భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. అయినప్పటికీ వారు నీ సేవను చేస్తున్నారు తండ్రి. వారిని మీ కాపుదల్లో భద్రంగా కాపాడండి. వారి కుటుంబాలను మీరు ఆదరించండి ప్రభా. వారికి కావాల్సిన సౌకర్యాలను మీరు కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థికంగా వారిని ఆదుకొనమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా ప్రభా, మరి నీ సన్నిధిలో చేరి అప్పుల బాధ కొరకు, ఆర్థిక ఇబ్బందుల కొరకు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని దయతో నాయన లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. ఎంతమంది అయితే నాయన నిరుత్సాహానికి గురై ఉంటున్నారో, కృంగుదలకు గురై ఉంటున్నారో అలాంటి వారిని లేవనెత్తండి ప్రభా. మానసిక రుగ్మతలతో బాధపడుతున్నటువంటి వారిని కూడా మీరు దయచేసి లేవనెత్తండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, ఎంతోమంది హాస్పిటల్స్లో ఉన్నారు, మరి భయంకరమైన వ్యాధులతో ఉంటున్నారు తండ్రి. అలాంటి వాళ్ళను మీరు దయ ఉంచి నాయన స్వస్థపరచండి. ముఖ్యంగా ప్రభా హార్ట్ Problems తో, లంగ్ Problems తో, కిడ్నీ Problems తో, లివర్ Problems తో, నాన్న బ్రెయిన్ Problems తో, ఇంకా అనేకమైన తీవ్రమైనటువంటి జబ్బులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి, స్వస్థపరచండి. వారి కుటుంబాలకు మీరు ఆదరణ అనుగ్రహించండి ప్రభా. వారి కుటుంబాలలో ఉన్నటువంటి ఆందోళన తొలగించండి తండ్రి ప్రభా. వారికి ఉన్నటువంటి ఆర్థిక భారాన్ని మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సహాయం అనుగ్రహించండి నాయన. ప్రతి ఫీల్డ్లో ఉన్నటువంటి వారిని దీవించినైనా వారందరూ కూడా నాయన ఈ దినము నీ సన్నిధిలో చేరి ఆరాధిస్తున్నారు ప్రభా. నాయన డ్యూటీలలో ఉన్నటువంటి వాళ్ళను, అత్యవసరమైనటువంటి విభాగాల్లో ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా దీవించండి. వారికి కావాల్సిన ఓపికను, సహనంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతమంది నాయన దిక్కులేని వారు, అనాథలు, దుఃఖిస్తున్న వారు, శ్రమను అనుభవిస్తున్నటువంటి వారు, ఒంటరి మహిళలు, ఒంటరి తల్లులు మా ప్రభా తండ్రి ఎంతో భయంకరమైన పరిస్థితులలో అనాథలుగానైనా వృద్ధులుగా ఉన్నటువంటి వారు ఉన్నారు తండ్రి. అలాంటి వారిని అందరినీ కూడా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాము. వారికి కావాల్సిన సహాయం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. మా తండ్రి దేవా, మరి గర్భస్థ శిశువు ఆరోగ్యంగా ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి ఎంతోమంది నాయన మరి నీ సన్నిధికి రాలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిని మీరు దీవించండి. వారికి తప్పకుండా వాక్యం వినే కృపను అనుగ్రహించండి. ఏదో ఒక విధంగా వాక్యం వినేలాగన వారికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, మరి మీరు చేసిన ప్రతి మేలును మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. మీరు అన్ని విధాలా మమ్మల్ని నడిపిస్తున్నారు, కాపాడుతున్నారు. దేవా ప్రభా, ఈ పరిచర్యలలో తండ్రి ప్రతి చోట సంఘాలలో పరిచర్యలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. ముఖ్యంగా ప్రభా, స్త్రీల మధ్య, పిల్లల మధ్య, యవనస్తుల మధ్య పనిచేస్తున్నటువంటి వారు తండ్రి, నూతనంగా మరి విశ్వాసులైన వారికి కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి వారు, వారిని అందరినీ కూడా మీరు దీవించండి. ఎంతోమందినైనా విజ్ఞాపన ప్రార్థనలు చేస్తున్నారు, వారినందరినీ కూడా దీవించండి తండ్రి. ఈ విజ్ఞాపన ప్రార్థనలో ఎవరెవరైతేనైనా ఏకీభవిస్తున్నారో వారిని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. నైనా మేమందరం కలిసి ఈ విధంగా ప్రార్థించి తండ్రి మరి నీ యొక్క రాజ్య వ్యాప్తికి మేము కూడా నైనా ఈ విధంగా పాలివారగడానికి కృప చూపించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి దేవా, నువ్వెంతో ప్రేమతోనైనా ఈ దినాన్ని మాకు అనుగ్రహించారు. పరిశుద్ధ దినంగా మేము దీన్ని ఆచరించడానికి తండ్రి పరిశుద్ధంగా ఉండడానికి సహాయం చేయండి. ఈ దినమే కాదు, ప్రతిరోజు కూడా మేము పరిశుద్ధంగా ఉండాలి ప్రభా. నీ యొక్క వాక్యము అనే ఉదక స్నానంతోనైనా మమ్మల్ని మరి నడిపించండి ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను కూడా దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ దినము పరిశుద్ధ దినంలో తండ్రి మేము ఎంతగానో సంతోషంగా నిన్ను ఆరాధించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనములు. నీ యొక్క వాక్యంతో మమ్మల్ని నిండారా నింపండి, నీ దీవెనలతో మమ్మల్ని నిండారా నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మేము సంతోషంగా ఆనందంగా తిరిగి ఇళ్ళకు చేరినట్లుగా నీ యొక్క దీవెనలతో నింపబడినట్లుగా మా కృప దయచేయమని ప్రార్థిస్తూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.